హైదరాబాద్ వరదలకు శాశ్వత పరిష్కారానికి సర్కార్ ప్రయత్నిస్తుంటే బీఆర్ఎస్ అడ్డు తగులుతోందని రేవంత్ రెడ్డి విమర్శలు ఎక్కుపెట్టారు. నగరాన్ని కాపాడాలన్న మంచి ఆలోచనతో తాముంటే కిరాయి మనుషులతో బురద రాజకీయం చేస్తున్నారని ఆక్షేపించారు. పదేళ్లలో తెలంగాణలో దోచుకున్న డబ్బులను మూసీలో మునిగిపోయిన వారికి పంచిపెట్టాలని రేవంత్ సవాల్ విసిరారు. బీఆర్ఎస్ పార్టీ ఖాతాలోని పదిహేను వందల కోట్లలో ఐదు వందల కోట్ల రూపాయలను పేదవారికి ఇవ్వాలని రేవంత్ రెడ్డి డిమాండ్ చేశారు.
హైదరాబాద్కు వచ్చిన వరదల్ని పరిష్కరించుకుంటూ హైదరాబాద్ కూరుకుపోతున్న బురదలో నుంచి నగరాన్ని కాపాడాలని ఒక మంచి ఆలోచనతోని ముందుకొస్తే దాని మీద కూడా బురద జల్లుకుంటూ తిరుగుతున్నారు బావా బామర్దులు. నేను అంటున్న కిరాయి మనుషులతో మీరు చేసే హడావిడి తెలంగాణ సమాజం నిశితంగా గమనిస్తుంది. ఇవాళ పేదలకు అన్యాయమైందని ఏడుస్తున్నారు కదా, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న నిధులు మీ పార్టీ ఖాతాలో పదిహేను వందల కోట్లు ఉన్నాయి. ఒక ఐదు వందల కోట్లు తీసి ఆ మూసీలో మునిగిపోయిన వాళ్ళకి పంచిపెట్టండి. మీకు అధికారంలోకి రాకంటే ముందు తొడుక్కోవడానికి చెప్పులు కూడా లేవు కదా. ఈ రోజు పదిహేను వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో ఉన్నాయి. అది ఎవరి సొమ్ము? తెలంగాణ ప్రజల సొమ్ము కాదా? ఇవాళ తెలంగాణ ప్రజలు మూసీలో ఉన్న పేదలు బాధలు ఎదుర్కొంటున్నారని మీరు మాట్లాడుతున్నారు కదా. ఒక ఐదు వందల కోట్ల రూపాయలు మీ పార్టీ ఖాతాలో నుంచి తీసి వాళ్ళకి పంచి పెట్టండి. వాళ్ళకి ప్రత్యామ్నాయం ఏం చేయాలో చెప్పండి.